అందరికీ ప్రభు పేరిట వందనాలండి. ఈరోజు మన ముందు ఉన్నటువంటి డాక్టర్ Bonkuri John గారు, Institute of Bible Technology, Hyderabad. ఈరోజు మనం తెలుగు తెలిసినటువంటి ప్రతి క్రైస్తవునికి ఈరోజు ఆలోచించి బైబిల్ చదవండి అని మొట్టమొదటిసారిగా నాకు తెలిసి చెప్పినటువంటి వ్యక్తి డాక్టర్ బి జాన్ గారు. ఆయన గురించి తెలుసుకోవాలి అనేటువంటి ఆశ చాలామందికి ఉంది మన తెలుగు క్రైస్తవులలో. కాబట్టి ఆయన గురించి తెలుసుకునేటువంటి ప్రయత్నం ఈరోజు చేద్దాం. ముందుగా మన ముందు ఉన్నటువంటి జాన్ గారికి వందనాలు, శుభములు తెలియజేస్తున్నానండి.
వందనాలండి. క్రీస్తునందు ప్రేమైన వారులారా, మీ అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. మేము మాట్లాడే ప్రతి మాట మీరు బైబిల్ దగ్గర పెట్టుకొని నేను చెప్పే సమాధానం కానీ ఆయన అడిగే ప్రశ్న కానీ బైబిల్లో అలా ఉందా లేదా అని మీరు చూసుకుంటూ ఉండాలి.
Thank you అన్న. అయితే ముందుగా ఇప్పుడు చాలామంది చూసాం, మా ఎక్స్పీరియన్స్లో కూడా ఎలాగంటే, నా ఓన్ ఎక్స్పీరియన్స్ గురించి చెప్పాలంటే, ఒక ఆయన ఏమో డిగ్రీ చేశాడు, చదివాడు, పాస్ అయ్యాడు. జాబ్ తెచ్చుకునేటువంటి టాలెంట్ లేక ఒక పాస్టర్ను పెట్టుకొని ఒక పాస్టర్ ట్రైనింగ్ అయ్యి ఆ సంస్థ నుండి ఒక రెగ్యులర్ పాస్టర్గా మారిపోయాడు. మీరు అలా బ్రతుకు తెరువు కోసం ఏమైనా బైబిల్ పట్టుకున్నారా? దీని గురించి ఏం చెప్తారు?
నేను మొదటి నుంచి అపోస్తుల బోధకు ఆకర్షింపబడ్డాను. ముఖ్యంగా నా రోల్ మోడలు అపోస్తులైన పౌలు. సువార్త ప్రకటించాలి అంటే ప్రకటించే సువార్తికుడు కానీ పాస్టర్ కానీ తన స్వహస్తములతో కష్టపడాలి. తానే కాదు తనతో ఉన్నవారి కోసం కష్టపడాలనేది నా మైండ్ సెట్. కాబట్టి ఇక్కడ నేర్చుకున్న వారు కూడా ఒకటే మాట చెప్తాను, ఇక్కడ నేర్చుకున్న వారి దగ్గర నుంచి నేను డబ్బులు అడగను, నేర్చుకునే వారికి నేను డబ్బులు ఇవ్వను. మీ ఊరికి వెళ్ళి మీరే సొంతగా సంపాదిస్తూ మీ కుటుంబాన్ని పోషిస్తూ సంఘాన్ని నడిపించుకోవాలని నా ఫైనల్ హెచ్చరిక చేసే సర్టిఫికేట్ ఇస్తాను, అంతే తప్ప. ఎందుకంటే నేను సొంతంగా నేర్చుకున్నవాడిని, సొంతంగా సంపాదించిన వాడిని. నాకు ఇప్పటికీ నాకు పెన్షన్ వస్తుంది. ఇక్కడికి వచ్చే సంఘంలో సంఘస్థులు ఉన్నారు, మీరు అడగచ్చు. ఎవరి దగ్గర దశమ భాగాలనే పాయింటే ఉండదంటే అది పౌలు బోధలో లేదు, అపోస్తుల బోధలో లేదు. ఎవరి దగ్గర మెంబర్షిప్ కూడా ఉండదు. ఎందుకు? ఇది దేవుని రాజ్యం.
ఓకే,
ఓకే, నువ్వు మెంబర్షిప్ అయితే నెలకు ఓ 100 కట్టాలా, 1000 కట్టాలా అనే పద్ధతి నా దగ్గర ఉండదు.
నేర్చుకోండి, వెళ్ళండి, ప్రకటించండి.
మీరు బ్రతుకు తెరువు కోసం బైబిల్ పట్టలేదు అంటే సొంతంగా అంటే మీరు ఉద్యోగం చేశారన్నారు కదా, మరొకసారి చెప్తారా దాని గురించి?
పట్టలేదు.
అంటే ఎక్కడ వర్క్ చేశారు?
నేను BHELలో 1980లో 500 సుమారు 600 ఫస్ట్ శాలరీ అక్కడ ప్రారంభించి సీనియర్ మేనేజర్ స్టేజ్కి వెళ్ళేసరికి నా శాలరీ 2 లక్షల పైన వచ్చేది, అంటే గ్రాస్ పేమెంట్. BHEL అంటే మీ అందరికీ తెలుసు, Bharat heavy electricals, Navratna company, most Mera BHEL మహాన్ అనేవాళ్ళము. ఎలాగైతే మేరా భారత్ మహాన్ అంటానో అలాంటి ఒక మంచి కంపెనీలో నేను పనిచేశాను కనుక ఆ ఉద్యోగము నా భార్య ఉద్యోగం వల్లనే ఈ చర్చి కట్టగలిగాను. అవునా కదా? నువ్వు ఆలోచించాలి. నేను ఎవరి దగ్గర బిల్డింగ్ కట్టడానికి కూడా ఏదో ఏమంటారు అది, రిసిప్ట్లు కొట్టి మీ దగ్గర ఉన్న బంగారం వేయండి, మీ దగ్గర ఉన్న డబ్బులు వేయండి అని డొనేషన్స్ అడగలేదు.
డొనేషన్స్ అడగలేదు.
ఇప్పటికి కూడా ఎవరి దగ్గర నేను డొనేషన్ అడగను. ఇప్పటికీ సంఘ పెద్ద మా రవాణా ఉన్నాడు, దీనికి అయ్యే మెయింటెనెన్స్ ఖర్చు కూడా నేను పెట్టుకుంటాను. నేను రెంట్ కావచ్చు, కరెంటు బిల్లు కావచ్చు, ఎవ్రీథింగ్ నేనే పే చేస్తాను. నా పెన్షన్తో పే చేస్తాను. విశ్వాసులు ఇచ్చే కానుకలతో ఒక్క రూపాయి కూడా ముట్టుకోను. నేను కానీ నా పిల్లలు కానీ అందులో నా భార్య కానీ ఇందులో జోక్యం వహించారు. మొత్తం మన బ్రదర్ జేమ్స్ రవి గారే ఎంత వచ్చిందో ఆయనకే లెక్క. తక్కువ పడితే ఆయన కలుపుతాడు, ఎక్కువ పడితే నెక్స్ట్ మీటింగ్ వదులుతాడే తప్ప ఒక పైసా మేము తీసుకోం.
ఎక్సలెంట్. అంటే మీరు ఏదో ఆశించి బైబిల్ పట్టుకోలేదు, అయితే మీ స్వహస్తాలతో కష్టపడి BHELలో స్టార్ట్ చేసి వర్క్, అక్కడ సీనియర్ మేనేజర్గా రిటైర్డ్ అయ్యారు. అంటే త్రూ అవుట్ the journey మీరు కష్టపడి దేవుని సేవ చేశారు.
Yeah,
Right, very good. ముందుగా అన్న గురించి, జానన్న గారి గురించి తెలుసుకోవాలన్నటువంటి ఆశ కలిగి ఉన్నారు చాలామంది, అన్నగారి గురించి, అన్నవారి కుటుంబం గురించి. అందుకనే అన్న మీ గురించి చెప్పదలుచుకుంటే, మీ కుటుంబం గురించి చెప్పదలుచుకుంటే ఒక 2 నిమిషాలు చెప్పగలరు.
నేను 1959 వికారినామ సంవత్సరంలో అవిభక్త నల్గొండ జిల్లా ఆలేరు తాలూకా కొలనుపాక అనే గ్రామంలో ఒక సగం క్రైస్తవ సగం హైందవ కుటుంబంలో నేను జన్మించాను. మా ఊరు చాలా చరిత్రాత్మకమైన ప్రదేశం. కానీ ఆ ఊర్లో ఉంటే నేను ఈ స్థితికి రాలేనేమోనని నాకు ఇప్పుడు అనిపించింది. అందుకనే మా అమ్మమ్మ గారు ఊరికి వెళ్ళాను. ఆలేరుకు ఇటు పక్కన సాయిగూడెం అని ఉంటుంది.
అది బేసికల్లీ I'm from Baptist. కానీ మా నాన్న నేపథ్యంలో చూస్తే నేను మొట్టమొదటిగా కమ్యూనిస్టు భావాలు కలిగిన వ్యక్తిని, అది మీరు గుర్తుంచుకోవాలి. ఆ తర్వాత కమ్యూనిజంలో మార్క్సిజం మారింది. ఆ మార్క్సిజం తర్వాత ఇంకేమొచ్చింది మీ అందరికీ తెలుసు, రాడికల్. అలా నా స్టూడెంట్ లైఫ్ అంతా కమ్యూనిజం, రాడికల్ అంటే విప్లవాత్మక భావాలతో నేను పెరిగాను. ఆనాడు కూడా సమాజంలో ఎవడు తప్పు చేసినా నేను సహించేవాడిని కాను. ఈవెన్ పాస్టర్ తప్పు చేసినా అప్పుడే ఉతికి ఆరేస్తుంది. కానీ మరి పెళ్ళి క్రైస్తవ వివాహంలోనే మరి జరిగింది. మనకప్పుడు లేకపోయినా పాస్టర్ల బలవంతంతో బాప్తిసం తీసుకొని పెళ్లి చేసుకున్నాను. మరి నా శ్రీమతి శశికళ, మాకు 1985లో వివాహమైంది. ఆమె కూడా మరి బీకామ్ చదివి బ్యాంక్లో ఉద్యోగం చేస్తుంది, చేసి ఇప్పుడు రిటైర్ అయింది అనుకోండి. నేను బిహెచ్ఎల్లో మరి సూపర్వైజర్గా జాయిన్ అయ్యి సీనియర్ మేనేజర్గా మరి రిటైర్మెంట్ అయ్యాను 2017లో. మరి నాకు ముగ్గురు బాబులు. పెద్ద ఆయన బీటెక్ ఏరోస్పేస్ ఇంజనీరింగ్ ఐఐటిలో పాస్ అయ్యాడు బాంబేలో. అమ్మాయి doctor, MBBS Gandhi medical college నుంచి పాస్ అయింది. చిన్నోడు BDS dental surgeon, Sangareddy dental college నుంచి పాస్ అయ్యాడు. ముగ్గురు పిల్లలు. మరి నేను ఆ పల్లెటూరు నుంచి మరి హైదరాబాద్కు వచ్చి బాలానగర్ ప్రాంతంలో సెటిల్ అయ్యి దేవుని సంకల్పము మరి యేసుక్రీస్తు యొక్క ఆకర్షణ కావచ్చు, నేను క్రీస్తు యేసులోనికి రావడం, అలా క్రీస్తు యేసును మరి పరిశీలించి పరిశోధించి తెలుసుకొని ఇందులో కూడా నేను తిరిగాను చాలా చర్చెస్. మొదట నేను బ్యాప్టిస్టు, వెంటనే హైదరాబాద్కు వచ్చినప్పుడు మెననైట్ బ్రదర్ అని ఉంటుంది. దాని తర్వాత హెబ్రోన్ అంటే భక్త్ సింగ్ సావాసం. అక్కడి నుంచి మరి మా భార్య ట్రాన్స్ఫర్ విషయంలోకి వెళ్ళి సిఎస్ఐలో చూశాను. సిఎస్ఐ నుంచి మళ్ళా తిరిగి హైదరాబాద్ వచ్చినప్పుడు పెంతకోస్ట్ చర్చిలో తిరిగి, ఆ తర్వాత నాకు చర్చ్ ఆఫ్ క్రైస్ట్ పరిచయం అయింది. ఆ తర్వాత దాంట్లో కూడా కొన్ని సిద్ధాంత భేదాలు ఉంటే మొత్తం సరి చేసుకుంటూ ప్రస్తుతం 1992లో ఇన్స్టిట్యూట్ ఆఫ్ బైబిల్ టెక్నాలజీ స్థాపించటం, నాకు మరి రవి గారు మిగతా సహోదరులు సహకరించడం వలన అంచెలంచెలుగా మరి ఎదిగి మరి దీన్ని బైబిల్ కాలేజ్ చేసి ఎంతోమందికి విప్లవాత్మకమైన భావాలతో ట్రైనింగ్ ఇచ్చానే తప్ప ఒక మత సంబంధంగా నేను అప్పటి నుంచి ఇప్పటికైనా నాకు మతం అంటే ఒళ్ళు మంట. నా స్లోగనే ఏముంటుందంటే మతం మత్తు.
కాబట్టి నేను ఒకప్పుడు ప్రపంచ కార్మికులారా ఏకం కండి అన్నది, ఇప్పుడు ప్రపంచ క్రైస్తవులారా ఏకం కండి. దేనికోసం? వాక్యం కోసమే తప్ప ఆస్తుల కోసం, అంతస్తుల కోసం కాదు, దోపిడీ కోసం. సో ఇలాంటి భావాలతో పెరిగాను. ఇప్పటి వరకు కొన్ని వేల మందికి బాప్తిసాలు ఇచ్చాను, కొన్ని వందల పెళ్ళిళ్ళు చేశాను, కొన్ని వందల మందికి diploma in Bible theology, bachelor in Bible theology, master Bible theology, ఓ దాదాపు 10 మందికి డాక్టరేట్ కూడా ఇచ్చాను. మరి ఇంత కార్యక్రమం చేస్తూ ప్రస్తుతం ఈ యొక్క సువార్త నిమిత్తం కొంచెం హింసలు బాధలు పడుతున్నాను. ఇది నా
చాలా సంతోషం అన్న. అయితే మీకు బైబిల్ పైన ఎన్ని సంవత్సరాల పరిశీలన, అవగాహన ఉంది?
నేను 1990 నుంచి బైబిల్ చదవడం ప్రారంభించాను. 92లో నాకు ఒక అవగాహన వచ్చింది. నేను చదువుకుంది అంటే బైబిల్ నేర్చుకుంది విశాఖపట్నంలో. అప్పుడు అది ఒక బైబిల్ కాలేజీగా ఉండేది. అక్కడ కూడా బోధ నచ్చక బయటకు వచ్చి దాదాపు 10-15 సంవత్సరాలు బైబిల్ను వర్డ్ టు వర్డ్ పరిశీలన చేశాను. ఈ యొక్క మన చేతిలో ఉన్న బైబిల్ని సుమారు నేను ప్రసంగించినవి 700 వీడియోలు ఉండొచ్చు, ఎక్కువ ఉండొచ్చు. కనీసం 600 సార్లు బైబిల్ చదివాను. ఒక ప్రసంగానికి ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు నేను బైబిల్ ప్రసంగం చేసే ముందు నా ప్రసంగాన్ని మనుషులు ఎవడైనా ఎదిరిస్తాడా? మనుషులు ఎవడైనా ఎదిరించే పర్వాలేదు, కానీ దేవుడికి ఏమైనా నేను వ్యతిరేకంగా, బైబిల్కి ఏమైనా వ్యతిరేకంగా మాట్లాడుతున్నాను అనేది మాత్రం తప్పక చూసుకునే, ఎవరు విమర్శించినా దాన్ని ఆన్సర్ చెప్పే స్థితిలోనే నేను ఆ యొక్క ప్రసంగాన్ని విడుదల చేస్తాను.
చాలా ఇంట్రెస్టింగ్గా మాట్లాడుతున్నారన్న, thank you. అయితే మీరు చాలా కాంట్రవర్షియల్గా మాట్లాడుతున్నారు ఈ మధ్యన. 90% క్రైస్తవులు యేసు క్రీస్తును దేవుడని నమ్ముతున్నారు, చెబుతున్నారు కూడా. మీరు దీనిని కాదనడానికి కారణం ఏంటి?